करने देना मत मारना इधर ये सर का सर है और सुरेश संतोष है ताकि चैट दी इनका और के सर को फ्रेंड्स को बैठना है भी चैट दे बाबू नर बैठिन बैठ बाबू तुम्हें पेज पे एक्शन का मतलब फ्रेंड्स को 9th पेज 9th पेज 9th पेज रेवेन्यू रिसीव्ड बिल अक्टूबर 2022 फॉर द सर 6300 तो मेरे से

మా ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మా యువనాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాలకి పట్టుకొమ్మలైనటువంటి పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలి విస్తారంగా పట్టణాలు రోజువార సంవత్సరానికి టెన్ పర్సెంట్ వరకు పెరుగుతున్నటువంటి తరుణంలో పట్టణాలన్నీ కూడా మహానగరాలుగా మారాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రోడ్ల విస్తరణ కానీ మంచి సదుపాయాలు కానీ కరెంటు సదుపాయాలు ఇస్తూ మంత్రి అయినటువంటి నారాయణ గారి ఆలోచనలు నిరంతరం కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి వాటన్నిటిని కూడా పారిశ్రామిక వాడలకు అభివృద్ధి చెందే విధంగా అన్ని రంగాల వాళ్ళు జీవించే విధంగా ఈ రోజున పట్టణాలు పెట్టి కూడా మహానగరాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ బీఆర్ఎస్ స్కీమ్ పెట్టి ఎవరైతే అనాథరేడిగా లేఅవుట్లేసి ఫ్లాట్లు కొనున్నారో వాళ్ళకి భద్రత లేదు ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అదే ఈ రోజు రెగ్యులర్ చేసుకుంటే ఇక్కడ నుంచి మున్సిపాలిటీల భద్రతలు ఆ ప్లాట్లు ఉంటాయి ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉంటుంది ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి కాబట్టి ఏడు పర్సెంటే కట్టి ఈరోజు రెగ్యులర్ చేసుకునే విధంగా దీనివల్ల మున్సిపాలిటీలు స్ట్రెంతన్ అవుతాయి పట్టణాలు విస్తరించడానికి అవకాశం ఉంటుంది రోడ్లను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా మచ్చినీరు సౌకర్యాన్ని శానిటేషన్ని అన్నిటిని కూడా మెరుగుపరచడం కొరకు ఈ రోజు అనాథరీ లేవుట్లన్నీ కూడా నిర్వీర్మైపోయి చెట్లతో పందులతో ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి వాటి అన్నిటినీ కూడా ఒక క్రమబద్ధీకరించి మహానగరంగా మార్చడం కొరకు ఈ రోజు మంత్రివర్గ నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఎల్ఆర్ఎస్ ఆర్ఎస్ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది ముఖ్యంగా మా కావల నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు లేవుట్లు వేస్తున్నారు వీటన్నిటిని కూడా రెగ్యులర్ చేయడం కలిగితే మున్సిపాలిటీ కూడా అవుతుందనే ఆలోచనతో ఈ రోజు మంత్రి గారు సూచనల మేరకు ఈ రోజున మేమందరం కూడా ప్రతి ఒక్కరు మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఈ రోజున కస్టమర్లతో మాట్లాడి వీటన్నిటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది అదేవిధంగా అనాథరికంగా చాలా మంది మున్సిపల్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టుకొని ఇర్రెగ్యులర్ గా ఎట్లాంటి కట్టించుకున్నారు వాటి కూడా రెగ్యులర్ చేయడానికి ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం ముందుకు వచ్చింది ఈ రెండింటి వల్ల మున్సిపాలిటీలు అన్ని కూడా స్ట్రెంత్ కాబోతున్నాయి దీనివల్ల శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ లైటింగ్ కానీ అన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వారికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు ముఖ్యంగా నిరంతరం కూడా రోజు పద్దెనిమిది గంటల పాటు నిరంతరం కూడా చేస్తూ ఎక్కడ మున్సిపాలిటీలో ఇబ్బందులు పడకుండా చూస్తూ ఈ రోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీని రివ్యూ చేసుకుంటూ మున్సిపాలిటీని స్ట్రెంతం చేస్తున్నటువంటి మంత్రి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది